హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. కోళ్ళు అనేవి ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్కైనా సరే వైరస్ లాంటి వాటికి బాగా తట్టుకోవడానికి, ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఈ మెడిసిన్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఇంజెక్షన్ ద్వారా అయితే మనం కోళ్ళకి వేసేసుకోవాలి. అమ్మో కోళ్ళకి ఇంజెక్షన్ అలా అని అనుకోవద్దండి. ఇప్పుడు వచ్చే వైరస్లను బట్టి వాటికి కూడా ఇంజెక్షన్స్ అనేవి చేయాల్సి వస్తుంది. ఈ ఇంజెక్షను వైరస్ ఇన్ఫెక్షన్స్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఎలాంటి రోగాలున్నా, జలుబు కానీ దగ్గు కానీ అలా వైరల్ ఒకదాని నుంచి వేరే దానికి త్వరగా స్ప్రెడ్ అవుతాయి కదా, అలాంటివి స్ప్రెడ్ అవ్వకోకుండా ఉండడానికి వాటిలో ఉన్న ఇమ్యూనిటీని తట్టుకోగలిగినంత శక్తిని ఇవ్వడానికి ఈ ఇంజెక్షన్ బాగా ఉపయోగపడుతుంది. ఈ ఇంజెక్షన్ వచ్చేసి ఒక్కొక్క కోడికి ఒక్కొక్క సూదితో వేయాలండి. అంటే ఇప్పుడు మనకి వేరే కోడికి వేరే రోగము ఉంటుంది, ఒకదానికి వేరేలా ఉంటుంది. అలా అని దీన్ని గుచ్చిన సూది ఎత్తుకెళ్ళి మళ్ళీ వేరే కోడికి అయితే అలా గుచ్చుకోకూడదండి. అలాగే మనం కోడికి ఇంజెక్షన్ చేసిన సూది ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకెళ్ళి ఆ మెడిసిన్ డబ్బా ఉంది కదా, ఆ మెడిసిన్ డబ్బాలో కూడా గుచ్చుకోకూడదు. ఎందుకంటే ఆ కోడికున్న ఇన్ఫెక్షన్ అనేది ఆ సూది ద్వారా ఆ మెడిసిన్లోకి వెళ్ళిపోయి ఆ మెడిసిన్ అనేది మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఆ మెడిసిన్ అనేది మనం వేరే కోడికి చేసిన దానికి ఉన్న ఇన్ఫెక్షన్ అది వేరే దానికి స్ప్రెడ్ అయిపోతుంది, మనం చేసిన యూజ్ అనేది ఉండదన్నమాట. అందుకనే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సూదితో అయితే చేసుకోవాలి. మీరు ఒక్క సూదిని మాత్రమే, అంటే కోడికి గుచ్చే సూది కాకుండా స్పెషల్గా ఒక సూది పెట్టేసుకొని ఆ మందు డబ్బాకి పెట్టేసుకొని దాని ద్వారా సిరంజిలో 3 ml ఎక్కుతుంది, లేకుంటే 50 ml సిరంజిలు కూడా ఉంటాయి, అవైనా తీసుకొచ్చుకోవచ్చు. కానీ ఒక్కసారి గుచ్చుకోండి దానికి, దాని ద్వారా లాగండి, తర్వాత తీసేసేయండి. ఆ సూది అనేది సపరేట్గా పెట్టేసుకోండి. ఇంకా ఈ వేరే వేరే వాటికి సూదులు మార్చుకుంటే సరిపోతుంది. ఆ మెడిసిన్ అనేది ఆ 50 ml సిరంజి ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర అయితే అవైలబుల్గా 3 ml సిరంజిలు మాత్రమే ఉన్నాయి. మేము ఒకసారి డబ్బా అయితే తీసుకొచ్చుకుంటామండి. సిరంజిల్ బాక్స్ అయితే ఉంటుంది కదా, దాని కాస్ట్ వచ్చేసి 270 లేకపోతే 300 అలా వేరువేరుగా ఉంటాయి. అలా మీరు ఈ కోళ్ళకి ఇలా ఇంటి ఇంజెక్షన్స్ ఏమైనా చేసేటప్పుడు ఒక డబ్బా అయితే తెచ్చేసుకోండి, అది ఉపయోగపడుతుంది. సూదులు మార్చుకుంటే సరిపోతుంది. ఇంజెక్షన్స్ అనేవి మనం ఈ ఒక్కటే కాదు కదండి, వేరే వేరే మెడిసిన్స్ అయితే వేస్తాం కదా, అలా అయితే బాగా పనిచేస్తుంది. ఎక్కువ కాస్టే ఉండదు కదా, తక్కువ బడ్జెట్లోనే. అలా అని మన కోళ్ళకి రోగాలు వచ్చి చనిపోతే మనకు అయ్యే ఖర్చే ఎక్కువ ఉంటుంది. మనం దాని గురించి అయితే ఆలోచించము, అమ్మో 300 పెట్టి డబ్బా తెచ్చుకుని ఈ సూదులన్నీ మార్చుకోవాలా అనుకుంటాం. అలా అయితే ఎలా అనుకోవద్దండి. చక్కగా మనం సూదులు మార్చుకుని చేసుకుంటే మన కోళ్ళు అనేవి బీరుపోకుండా ఉంటాయి. అలాగే మనం వేసిన మెడిసిన్ అనేది చక్కగా పనిచేస్తుంది. అలాగే ఈ మెడిసిన్ పేరు ఏంటంటే ఫ్లోసీరం యాంటీబయాటిక్ ఇంజెక్షన్ అనమాట. ఈ యాంటీబయాటిక్ అనేది అన్ని రకాల ఇన్ఫెక్షన్స్కి వాటికి రకరకాలుగా ఉంటాయి కదండి. గ్యాస్ అని, జలుబని, కళ్ళమ్మట నురగలాగా రావడం, నోట్లో తెవడ పట్టేయడం, కాళ్ళు పట్లు లాంటివి ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. చిన్న చిన్న వాటికి కూడా అవి వీక్ అయిపోతూ ఉంటాయి, కోళ్ళు తట్టుకోలేవు అనమాట. అలాంటి వాటికి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ అనమాట ఇది. ఆ యాంటీబయాటిక్ చేసుకోవడం వల్ల మనకి కోళ్ళు అనేవి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా తట్టుకోగలుగుతాయి అన్నమాట. అందుకే ఈ ఇంజెక్షన్ అయితే కంపల్సరీ వాడుకోండి. నెలకు ఒకసారి కానీ నెల 15 రోజులు అలా, అంటే 3 నెలల్లో 2 సార్లు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంజెక్షన్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మనం కోడిని కరెక్ట్ పొజిషన్లో పట్టుకోవాలి. కొంతమంది కోడికి రెక్కలకు కూడా చేస్తారు. రెక్కలకైతే ఈ ఇంజెక్షన్స్ అనేవి చేయకూడదండి. ఎందుకనంటే రెక్కల దగ్గర కండ శరీరం అనేది తక్కువగా ఉంటుంది, నరాలు దెబ్బతింటాయి అన్నమాట. ఇలా ఎదురు బోర్ అంటారు కదా, ఆ బోర్ దగ్గర కండ అనేది ఉంటుంది. ఆ కండకు మాత్రమే మనం ఇంజెక్షన్స్ అనేవి చేయాలి. అప్పుడు మాత్రమే వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇంజెక్షన్స్ చేసేటప్పుడు కంపల్సరీ ఇద్దరైతే ఉండాలండి. నాకైతే ఎవరు చేసేవాళ్ళు ఎవరు ఉండరు, నేనే చేసేసుకుంటాను. నేను ఒక ట్రిక్ అయితే చూపిస్తాను, అదైతే ఫాలో అవ్వండి. ఎవరు సహాయం చేసేవాళ్ళు లేని వాళ్ళైతే ఇలా కాళ్ళ మీద ఒక సైడు పట్టేసుకోండి, కాలు పెట్టేసుకొని రెక్కలు రెండు పట్టుకొని ఆ కోడికి ఫ్రీగా ఉండాలండి. అలా అని ఓకే తొక్కేయకూడదు, లైట్గా పెట్టుకోవాలి. రెక్కల మీద ఒక కాలు, కాళ్ళ మీద ఒక లైట్గా అలా కాలు ఆనిచ్చేసి, అంటే కోడి కదలకోకుండా ఉండే పొజిషన్లో పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని, నా దగ్గర 3 ml syringe అని చెప్పాను కదా, అంటే నేను 2 కోళ్ళకి సరిపడా ఇంజెక్షన్ అయితే తీసుకున్నాను. అంటే వెంట వెంటనే చేసేసుకోవాలి. అలా అని ఒకసారే ఇంజెక్షన్ మెడిసిన్ తీసేసుకుని నిల్వ అయితే పెట్టకూడదు. ఎందుకనంటే అది వెంటనే బాడీ మనం సిరంజిలోకి తీసుకోగానే వెంటనే బాడీలోకి అయితే వెళ్ళిపోవాలి. అది చూడండి, కోడి కదలకుండా గట్టిగా పట్టేసుకోండి. ఇంజెక్షన్ అనేది ఓ స్పీడ్గా అయితే చేసేయొద్దు, అలానే ఓ లోపలికైతే గుచ్చేయొద్దు సూదిని. లైట్గా కొంచెం దిగితే చాలు. అక్కడ కండ అనేది ఉంటుంది కదా, కాకపోతే లోపల కాన గుచ్చేస్తే వాటికి ఊపిరితిత్తులు అవన్నీ ఆ ప్లేస్లోనే ఉంటాయి. అప్పుడు మళ్ళీ వేరే తేడాలు అయితే వచ్చేస్తాయి. లైట్గా చిన్నగా పట్టేసుకుని దాన్ని గుచ్చుకోండి.
చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నాను. కరెక్ట్ పొజిషన్లో కోడిని అయితే పట్టుకోండి. పట్టుకుని అక్కడ కండ ఉంటుంది, ఆ కండకి ఓకే లోపలికి కాదు, లైట్గా పై పైన అంటే తెలిసిద్ది మనకి గుచ్చంగానే ఆ ఇంజెక్షన్ అనేది. స్లోగా చేసుకోవాలన్నమాట. ఇంజెక్షను ఫాస్ట్గా చేయకూడదు, స్లోగా చేస్తే వాటికి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. మనం ఏది చేసినా వాటి సేఫ్టీ కోసమే కదా. అలా చక్కగా చేసేసుకోండి. మీరు ఇద్దరుంటే ఇంజెక్షన్ చేసేటప్పుడు చాలా తేలిగ్గా ఉంటుందండి. ఎందుకనంటే వెంట వెంటనే మనం పెట్టేసుకోవాలి కదా. నేను చూసారు సూదులు మారుస్తున్నాను, గమనించారో లేదో మీరు. ప్రతి ఒక్క కోడికి వేరే వేరే సూది పెట్టుకొని కంపల్సరీ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒకసారి 3 ml అయితే తీసుకున్నాను. సూదులు వెంట వెంటనే మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకోసారి చూడండి ఎలా చేస్తున్నానో. చక్కగా గుచ్చు అంటే బాగా లోపలికి కాదు, ఆ కోడి కదలకుండా పొజిషన్లో పట్టుకొని స్లోగా చేసుకోవాలి ఇంజెక్షన్ అనేది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, ఇలా కోళ్ళు మేపుకుంటూ ఇబ్బంది పడే వాళ్ళకి ఇలాంటి మెడిసిన్స్ ఉన్నాయని వాడుకునేలాగా ప్రిఫర్ చేయండి. Thanks for watching.